హాయ్ అందరికీ నమస్తే, నా పేరు nazeer. ఈరోజు అయితే మనం బ్యాంక్ సంబంధించి ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాము. ఈ ప్రాపర్టీ ప్రైవేట్ ద్వారా అయితే రావడం జరుగుతుందండి. వైజాగ్ సిటీలో అయితే రావడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ FLAT అనమాట. 1000 SFT అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ కింద Common అండ్ పార్కింగ్ రెండు కలిపి 1000 SFT east ఫేస్లో అయితే ఉంది. ఏరియా మనం చూసుకున్నట్లయితే వైజాగ్లో కరెక్ట్గా మనకి ఏరియా ఒకసారి చెప్తానండి. Vadlapudi Village లో అయితే రావడం జరిగింది. Sai Narayana Vihar ఏరియాలో Venkateswara layout లో అయితే రావడం జరిగిందండి. Vadlapudi Village అన్నమాట. ఈ Vadlapudi Village అనేది నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు మన వైజాగ్ బస్ స్టాండ్ కాంచి 19 కిలోమీటర్లు ఉంది. రైల్వే స్టేషన్ నుంచి కూడా సేమ్ అంతే డిస్టెన్స్ 19 కిలోమీటర్లు అయితే ఉంది, 1 కిలోమీటర్ అటు ఇటు. తర్వాత వచ్చేసేసరికి స్టీల్ ప్లాంట్ కాంచి కనుక చూసుకున్నట్లయితే 8.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. యాక్చువల్లీ మనకి మార్చిలో అయితే ఏమవుతుందంటే ఆక్షన్ సంబంధించి మొత్తం కూడా కాస్ట్ తగ్గించి పెడతారనమాట. ఇది యాక్చువల్లీ 18 లక్షల రూపాయలు ప్రాపర్టీ అండి. వాళ్ళు పెట్టిన రిజర్వ్ ప్రైస్ 18 లక్షల రూపాయలు. బ్యాంక్ సంబంధించిన ఆక్షన్లో ఇది 10 లక్షల రూపాయలకే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. 10 lakhs రూపీస్కి అయితే ఇస్తున్నారు. అదే అవకాశం ఈ రోజు రేపు, ఎందుకంటే ఇయర్ ఎండింగ్ క్లోజింగ్ కాబట్టి వాళ్ళు అప్రూవల్ అయితే తెచ్చుకోగలుగుతారు 10 lakhs రూపీస్కి. 18 లక్షల రూపాయల ప్రాపర్టీ మనకి 10 lakhsకి అయితే వస్తుందన్నమాట ఇయర్ ఎండింగ్ మనకి క్లోజింగ్కి. సో కాబట్టి అవకాశం ఏంటంటే ఈరోజు మరియు రేపు అవకాశం అయితే ఉంది. 10 లక్షలు కూడా ఎట్ ఏ టైం ఒకేసారి అయితే తీయాలండి. మనకేంటంటే 10%, 25% అట్లాగైతే ఉండదు. ఒకేసారి 10 లక్షలు డీడీ అనేది అయితే మనం బ్యాంక్ వారికి అయితే సబ్మిట్ చేయాలన్నమాట. సబ్మిట్ చేసినట్లయితే ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే మీ సొంతం అయితే చేసుకోవచ్చండి. 33 గజాలు Undivided Share అయితే ఇస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంది. సో ప్రాపర్టీ సంబంధించి పూర్తిగా అయితే ఒకసారి అయితే మనకిచ్చిన ఫొటోస్ అండ్ మన గూగుల్ నుంచి తీసిన ఏదైతే ఉందో గూగుల్ మ్యాప్ ద్వారా యాక్సెస్ అది మొత్తం ఒకసారి అయితే మీకు వివరంగా అయితే చూపిస్తాను. ఒకసారి ప్రాపర్టీ అయితే చూడండి.
సంబంధించిన ప్రాపర్టీ గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం అండి. సో దానికి సంబంధించిన వివరాలు అయితే ఒకసారి చెక్ చేద్దాము. ఒకసారి వాట్సాప్లో వెళ్తే మనకు సంబంధించిన విషయాలు ఉంటాయి. అయితే దీంట్లో ఏంటంటే మనకి ఫొటోస్ వరకే వచ్చాయండి, ఇంకా వీడియో అయితే రాలేదు. వీడియో కూడా నేను సాయంత్రం లోపు అయితే ఏర్పాటు చేస్తాను. ప్రజెంట్ మన టీం కూడా వైజాగ్ సంబంధించిన రాజేష్ గారు కూడా ప్రజెంట్ అయితే ఫార్వర్డ్ చేసాం నంబర్స్ అన్ని కూడా ఆయన దగ్గరికి అయితే వెళ్తున్నాయి. ప్రజెంట్ రాజేష్ గారు కూడా వర్కింగ్ లోనే ఉన్నారు, విజిటింగ్ అయితే చూపిస్తున్నారు అక్కడ. సో ఇప్పుడు ప్రాపర్టీ గురించి కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీలో అయితే రావడం జరిగింది. సో ఇది ప్రాపర్టీ చూసారు కదా, ఇది 10 లక్షల రూపాయల గేటెడ్ కమ్యూనిటీ గ్రేటర్ సిటీ వైజాగ్ లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అన్నమాట. ఇది ఓవర్ వ్యూ. ఒకసారి లొకేషన్ చూద్దాం.
లొకేషన్ చూద్దామండి. ఇది లొకేషన్. సో లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే విశాఖపట్నం మన విజయవాడ కాంచి చూపిస్తున్నాను. సో వైజాగ్ బస్ స్టాండ్ కాంచి ప్రాపర్టీ ఎన్ని కిలోమీటర్లు ఉంది అనేది చూసుకున్నట్లయితే 20 కిలోమీటర్స్ అయితే వస్తుందండి వైజాగ్ నుంచి. ఏరియా ఇక్కడ ఇది కనుక చూసుకున్నట్లయితే కనుక మనం ఏరియా అయితే చూస్తున్నాం. చూశారు కదా, ఇది ఏరియా. ఇక్కడ కానిత RH colony Vadlapudi area అయితే ఉంది. ఇది ఏరియా. ఇక్కడ చూస్తే మన చెన్నై కోల్కతా హైవే రూట్ కూడా ఇక్కడ దగ్గరగా అయితే ఉంది. ఇక్కడ వైజాగ్ నుంచి రావడానికి అయితే ఇంకొక రూట్ కూడా ఉందండి. Autonagar road, Vadlapudi railway station cabin, ఈ సైడ్ నుంచి గణపతి ఇండస్ట్రియల్ ఏరియా, ఇట్లాగా మనం ఈ ఏరియాలో కూడా అయితే రావచ్చు. కరెక్ట్గా 20 కిలోమీటర్లు అయితే ఉంది. సో ఇది ఏరియా. సో ఆ ఏరియా కనుక చూసుకున్నట్లయితే మాత్రం లొకేషన్ వ్యూ అయితే ఈ రకంగా ఉందండి, చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలోనే ఉంది ప్రాపర్టీ. ఇదిగోండి, ఇది లొకేషన్ వ్యూ అండ్ ఇది ప్రాపర్టీ అన్నమాట. మొత్తం ప్రాపర్టీ కూడా చూసుకోవచ్చు మనం. ఇదిగోండి, ఇది ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఈ ఏరియాలో అయితే ఉంది. ఇదిగోండి, సో లొకేషన్ కూడా చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి ఈ ఏరియాలో ఈ FLAT గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి రావడం అయితే జరిగింది. 1000 SFT అయితే ఉంటుంది. Bike parking, east face, roads కూడా చూసుకోవచ్చు. రోడ్స్ కూడా చాలా బాగున్నాయండి, సిమెంట్ రోడ్స్ అండ్ అంతా బాగుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా ఇది. ఏరియా కూడా చాలా బాగుంది. మీకు ఓవర్ వ్యూ, స్ట్రీట్ వ్యూ అయితే చూపిస్తున్నాను. సాయంత్రం కల్లా మీకు మళ్ళీ ప్రాపర్టీ సంబంధించి అయితే మీకు తీసుకొని వస్తాను. సో ఇదండి ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో మీరు చూస్తున్నారు కదా, ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ప్రాపర్టీ అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇది లొకేషన్ అన్నమాట. ఇక్కడ ఈ ఏరియాలోన ఈ ప్రాపర్టీ అండి. చూస్తున్నారు కదా ఈ ప్రాపర్టీ ఎంత బాగుందో.
దాంట్లో గ్రౌండ్ ఫ్లోర్ లో 10 లక్షలకే రావడం జరిగిందండి. గ్రేటర్ వైజాగ్ సిటీలో మనకి 10 lakhs లో రావడం అనేది బెస్ట్. ఇది ఓవర్ వ్యూ, FLAT సంబంధించిన ఓవర్ వ్యూ అండ్ లొకేషన్ కూడా అయితే మీకు చూపిస్తున్నాను. ఇది లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నానండి. స్ట్రీట్ వ్యూస్ అయితే చూడొచ్చు. ఇది రోడ్ నెంబర్ చూసుకున్నట్లయితే రోడ్ నెంబర్ 6 అండి. Road number 6. Property అయితే బాగుంది. విశాఖపట్నం గ్రేటర్ వైజాగ్ లో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. చూడొచ్చండి, చాలా బాగుంది అనమాట. ఓవర్ వ్యూ అయితే చూపించాను. సో చూసుకోవచ్చు, రోడ్ నెంబర్ 6 దగ్గరలో అయితే రావడం జరిగింది. ఇది రోడ్ నెంబర్ 9. సో ప్రాపర్టీ అయితే బాగుందండి. 10 lakhs కి రావడం జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఇది రిజర్వ్ ప్రైస్ 18 లక్షలు. అయితే మార్చ్ ఎండింగ్, ఇయర్ ఎండింగ్ వల్ల మనకి క్లోజింగ్ కి రేట్ అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి 10 lakhs కి అయితే రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ 1000 SFT వస్తుంది. Undivided Share 33 గజాలు, ఈస్ట్ ఫేస్ అయితే ఉందండి. కాస్త రెనోవేట్ చేసుకునైనా మనం ఉన్నట్లయితే బెస్ట్ గా అయితే ఉంటుంది. లేదు మన తర్వాత సేల్ పర్పస్ అని పెట్టుకొని మనం సేల్ చేసుకున్నా మనకి మంచి అమౌంట్ అయితే వస్తుందండి. సో బెస్ట్ ప్రాపర్టీ, అవకాశం అయితే వదులుకోరు అనుకుంటున్నాను. మీకైతే క్లియర్గా అయితే చూపించాను అనుకుంటున్నా. ఇది ఓవర్ వ్యూ. మన దగ్గర అయితే కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. సో ఫొటోస్ అయితే చూద్దాం. ఇవి ఫొటోస్, క్లారిటీ అయితే లేవు ఫొటోస్ అన్నమాట, చూసుకోవచ్చు. సో ఇలా ఉన్నాయి ఫొటోస్. సో ఇవన్నీ కూడా మనకి దగ్గరగా ఉన్న ఇవండి. సో చూసుకున్నట్లయితే ఇలా ఉంది. సో ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనకి ఈ రోజు రేపు అవకాశం ఉంది ప్రాపర్టీకి. 10 లక్షల రూపాయలు ఎట్ ఏ టైం కట్టాలి. బ్యాంక్ పేరు మీద డీడీ తీయాల్సిన అవసరం అయితే ఉంటుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్, డాక్యుమెంటేషన్ మొత్తం కూడా మేమైతే అందజేస్తాము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. విజిటింగ్స్ కూడా జరుగుతున్నాయి. ప్రజెంట్ మన టీం అక్కడే ఉన్నారు. విజిటింగ్ కూడా జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే గమనించగలరు. Thank you and thank for watching SBAssociates Nazeer.